Telangana రాష్ట్రంలోని హైదరాబాద్, సైబరాబాద్ ప్రాంతాల అభివృద్ధికి కృషి చేసినటువంటి పద్ధతులను నేడు నిజామాబాద్ లో కూడా తీసుకురావాలనే ఉద్దేశంతో నిజామాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ ఏర్పాటు చేశారు. ఈ సెక్యూరిటీ కార్యాలయం జిల్లా పోలీస్ కమిషనరేట్ కార్యాలయం నందు ఏర్పాటు చేశారు. ఈ కార్యాలయాన్ని Nizamabad police commissioner P Sai Chaitanya I P S ప్రారంభించారు. అనంతరం నిజామాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ లోగోను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలోని కౌన్సిల్ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన నా తోటి సెక్యూరిటీ కౌన్సిల్ మెంబర్స్ అందరికీ, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి, తర్వాత మన ట్రెజరర్కి, జనరల్ సెక్రటరీకి, జాయింట్ సెక్రటరీ జాయింట్ సెక్రటరీస్కి అందరికీ, తర్వాత ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున శుభాభినందనలు. యాక్చువల్లీ సెక్యూరిటీ కౌన్సిల్ వచ్చిన కొత్తలోనే ఏదో ఒకటి చెయ్యాలి, సంథింగ్ వన్ ప్లాట్ఫామ్ కావాలి అనే దాంట్లో ఆ, తయారు చేసాం. I mean ఒక ప్లాన్ వచ్చింది. అండ్ ఏసీపీ, అడిషనల్ డీసీపీ గారు, అండ్ then అప్పుడు ఏఎస్పీ యూటీ కూడా ఉండే ట్రైనింగ్, అతను చేత కూడా ఆ, కూర్చొని ఆల్ హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ వాళ్ళు ఇవన్నీ తీసి what on what lines మనం చేయొచ్చు అనే దాంట్లో చేసాం. So finally after multiple rounds of discussions కానీ మీటింగ్స్ కానీ కౌన్సిల్ అనేది ఒక ఫామ్ అయింది. దానికి మనకి ఒక రిజిస్ట్రేషన్ వచ్చింది. Then account and other details అయినాయి. ఇప్పుడు తర్వాత కౌన్సిల్ ఫామ్ అయిన తర్వాత దాని యొక్క లోగో, ఈ లోగో గురించి మన నిజామాబాద్ కన కనబడాలి, ఎట్లాగా క్లాక్ టవర్ పెట్టాలా, లేదంటే ఎస్ఆర్ఎస్పి పెట్టాలా, లేదంటే కృష్ణ జింకలు పెట్టాలా అనే కన్ఫ్యూజన్ అన్ని ఎక్కువైపోతే ఎట్లా ఏమి అర్థం కాని సిచ్యువేషన్. శిరీష్ ఆ, తన ఐడియాలతో సింపుల్ గా, not so many multiple things, ఒక సింపుల్ గా ఒకటి తీసుకొచ్చేటట్టు దాంట్లో ఆ- దాంట్లో డిఫరెంట్ దాంట్లో డిఫరెంట్ ఆస్పెక్ట్ అనుకున్నాను. ఫస్ట్ దాంట్లో నీమ్ బ్రాంచెస్ ఉన్నాయి, నీమ్ అండ్ ఆలివ్ బ్రాంచెస్ ఉన్నాయి. They actually symbolises peace చేస్తూ ఉంటుంది. అండ్ ఎప్పటి నుంచో మన నీమ్ మన భారతదేశంలో ఎన్నో పురాతనం కాలం నుంచి it is known to have good health and మన యొక్క ఇంట్లో ఆ, ఇంట్లో మంచి ఆరోగ్యాన్ని పెంపొందించేస్తుందని ఆ- ఆ క్వాలిటీస్ ఉన్నందుకు మనం నీమ్ వాడాం. అయితే దాంతోపాటు స్టార్స్ పెట్టాం కొన్ని. ఆ, ఒకటేమో stars indicate guardians of law, అంటే మనం చట్టాన్ని మనం కాపాడుతున్నానికి, మనం కాపాడే అందరం మనం అందరం అని దాన్ని చెప్పడానికి స్టార్స్ పెట్టాం దాంట్లో. ఇంకోటి హ్యాండ్స్, చేతులు ఉన్నాయి. చేతులు అంటే మన ప్రొటెక్షన్, మనం మన సొసైటీ మనం ఎట్లా ప్రొటెక్ట్ చేస్తాం, అందరం కలిసి ప్రొటెక్ట్ చేసుకుందాం అనే దాని ఉద్దేశంతో ప్రొటెక్షన్ పెట్టాం. తర్వాత ఒక ఇంకో రైట్ సైడ్ లోకి వచ్చేసరికి స్టార్స్ విత్ డిఫరెంట్ కలర్స్ ఏం చెప్తాయి అంటే they are pillars of partnership. అంటే ఒక not one wing, అన్ని కలిపి కష్టపడి చేస్తేనే మనం వీళ్ళ అండ్ అందరం కలిపి ముందుకు వెళ్ళాలి, అందరం కలిసి ముందుకు సాగాలి అని, ఆ, కలిసిమెలిసి ముందుకు సాగాలని చెప్తా ఉంటది. దాంట్లో డిఫరెంట్ కలర్స్ వాడడం, బ్లూ, రెడ్, గ్రీన్, ఇవన్నీ ఏంటంటే డిఫరెంట్ షేడ్స్ ఆఫ్ జనాలు. అంటే ఒక్కరు ఉండే అన్ని వెరైటీస్ ఆఫ్ పీపుల్ ఉంటారు. అందరినీ మనం ముందుకు తీసుకెళ్లాలని మన ఉద్దేశం. దీంట్లో మధ్యలో క్రౌన్స్, మధ్యలో వచ్చేసి వీల్ have జనాలు ఉంటారు. అంటే three three people, they are like మన యొక్క ప్రొటెక్టివ్ హ్యాండ్స్ లో మన సొసైటీని, మన బిలవడ్ మన నిజామాబాద్ జనాల్ని మనం కాపాడుకోవాలి, మన ప్రజల్ని కాపాడుకోవాలి, వాళ్ళ అభివృద్ధి సా- సాధించాలి అనే ఉద్దేశంతో జనాలు కూడా మధ్యలో ఉంటారు. సో వాటిని అన్నింటినీ కలిపి మన యొక్క డెవలప్మెంట్, మన ప్రొటెక్షన్ అన్ని అందరినీ ముందు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ అన్ని ఎలిమెంట్స్ దీంట్లో ఇన్ఫ్యూజ్ చేయడం జరిగింది. అవన్నింటినీ కలిపి నిజామాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ లోగో తయారు చేయడం జరిగింది. So everyone had their, అందరూ కలిసి అందరూ వాళ్ళ యొక్క సజెషన్స్ అన్ని ఇచ్చారు. అవన్నీ తీసుకుని we we could come about this logo. So this logo reflects మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఏం ఎట్లా సాధించాలనుకుంటున్నాం అనేది ఈ లోగో ద్వారా మనందరికీ కమ్యూనికేట్ చేస్తాం. అట్లానే ఒక simple logo, easy to identify, ఇది నిజామాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ అని ఐడెంటిఫై చేయడానికి సింపుల్ గా ఉండాలి, అట్ the same time మనం మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ లోగోని డిజైన్ చేయడం జరిగింది. సో ఇవాళ we'll officially launch the logo. తర్వాత ఈ అదర్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం, I don't poster పెట్టామని, పోస్టర్స్ ఉన్నాయి. ఇది పెద్ద పెద్ద పోస్టర్ కూడా ఉంది, అది పెద్ద పెద్ద లోగో ఉంది. అండ్ the same thing మన ఈవెన్ మన సెక్యూరిటీ కౌన్సిల్ ఆఫీస్ లో కూడా ప్రస్తుతానికి అయితే పేపర్ అతికిచ్చాం. We'll upgrade with this cardboard printing తో చేస్తాం. So now launching logo is in initial stage. అంటే మనం ఇప్పుడే పా- పా- బాబు పుట్టిన బాబు కానీ పాప కానీ పుట్టిన తర్వాత మనం పేరు గురించి చూస్తాం. పేరు తర్వాత ముద్దు పేరు. ఇప్పుడు ఈ రెండు అయిపోయినాయి, పేరు అయిపోయింది, ముద్దు పేరు అయిపోయింది. ఇప్పుడు మన బేబీ వాకింగ్ స్టార్ట్ చేస్తారు, వాకింగ్ టు డిఫరెంట్ యాక్టివిటీస్ మన అందరం కలిసి చేసుకుంటాం. ఇట్లా కంటిన్యూస్ గా మనం డెవలప్ చేసుకుంటూ, అందరం కలిసి డెవలప్ చేసుకుంటూ, మన యొక్క కౌన్సిల్ ద్వారా మన ఏం ఏం అచీవ్ అను చేద్దాం అనుకుంటున్నాం, అందరం సక్సెస్ఫుల్ గా రీచ్ అవ్వాలని, దానికోసం ప్రతి ఒక్కరు ఆ, అందరూ మనస్ఫూర్తిగా కష్టపడి మనం అచీవ్ చేద్దామని ఆశిస్తున్నాను. ఆ, ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై హింద్.